ఐదో అధ్యాయం రెండో వచనం నుండి. మీకా సువార్త ఐదో అధ్యాయం రెండో వచనం.
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లలు కను వరకు ఆయన వారిని అప్పగించును. అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇశ్రాయేలీయులతో కూడా తిరిగి వత్తురు. ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామమహత్యమును బట్టి తన తన మందను మేపును. కాగా వారు నిలుతురు. ఆయన భూ భూమి అంతముల వరకు ప్రభులగును. ఆయన సమాధానమునకు కారకుడగును.
చాలు. దేవుని వాక్యాన్ని చాలా శ్రద్ధగా వినాలి. రాత్రి వాక్యం చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, ఎవరెవరో చక్కగా వివరిస్తున్నారు అయ్యగారు అని. మనం దేవుని అభిషేకం పొంది ఉన్న సంఘము. మనం కేకులకి, డ్యాన్సులకి, గంతులకి, కేకలకి ప్రాధాన్యత ఇవ్వం, దేవుని వాక్యానికి. యేసు ప్రభు మూడున్నర సంవత్సరాల సువార్త పరిచర్యలో కేకలు కానీ బొబ్బలు కానీ లేవు. ప్రశాంతంగా మాట్లాడారు ప్రభు. కనుక మనము ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత మంచిది. మన జీవితం కూడా అంత నిశ్శబ్దంగా ఉండాలి. వారి ఇంట్లో ఉన్నారా లేరా, ఇంట్లో శబ్దం వినబడదు, ఎంత మంచి కుటుంబము అనే పేరు మీరు తెచ్చుకోవాలి. ఆ అమ్మాయి ఎవరంకా చూడదేంటి, పాటలు పాడుతున్నా కూడా అటు ఇటు చూడరు. పాట పాడొద్దు, లేదా ప్రార్థనలో ఉండాలి. మీరు ప్రతి కదలిక దేవుడి నామానికి మహిమకరంగా ఉండాలి. మీరు చేసే ప్రతి పని దేవుడికి మహిమ రావాలి. ఒక బూతు మాట నోటి వెంబడి రాకూడదు. మరి ఈరోజు సువార్త పెట్టించుకుంటున్న అబ్బాయి రక్షణ పొందాడు, మరి చక్కగా పని చేసుకుంటున్నాడు, కష్టపడుతున్నాడు. ఆదివారం ఎప్పుడు మందిరానికి మానడం నేను చూడలేదు. పైగా సువార్త పెట్టించుకున్నాడు. అలాంటి ఒక దీక్షా పట్టుదల చిన్న వయసులో.
రక్షణ పొంది మార్గం తప్పి పేకాటకు పోయి తాగుడుకు పోయి మళ్ళీ ఎప్పుడో దేవుడు గుర్తొచ్చినప్పుడు దిగి మందిరంలో ఏంట పనులు, ఎంత జాగ్రత్తగా ఉండాలి దేవుడి దగ్గర. యేసు ప్రభు అంటే చాలా స్ట్రిక్ట్ దేవుడు, ఖచ్చితమైన దేవుడు. ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా నిశ్శబ్దంగా ఉండాలి. మన ప్రవర్తన మీదే మన ఆశీర్వాదం ఆధారపడి ఉంటుంది. దేవుడు బైబిల్లో ప్రవర్తన బట్టి ఆశీర్వదిస్తానన్నాడు, ప్రార్థన బట్టి కేకలను బట్టి కాదు. ప్రవర్తన బాగుండాలి, చాలా గంభీరంగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి, కంట్రోల్లో పెట్టుకోవాలి పిల్లల్ని, బుద్ధి కంట్రోల్లో ఉండాలి, యేసు ప్రభువును చూపించే వారముగా ఉండాలి. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల కిందట ప్రవచనాలు యేసు ప్రభు గురించి బైబిల్ గ్రంథంలో ముందుగానే చెప్పబడింది. కాబట్టి ముందుగా చెప్పబడింది జరిగింది. ఈ ప్రవచనాలు నెరవేర్పు దేవుడు చేస్తాడు. తొంభై తొమ్మిది మార్చి పదో తారీఖున నీకు వెలుగొచ్చిందని ప్రవచించాడు. పది సంవత్సరాలు అయ్యేటప్పటికీ సంపూర్ణమైన వెలుగులోనికి నడిపించాడు. దేవుని స్తోత్రం. ఇది ప్రవచనం. భవిష్యత్తులో జరిగేవన్నీ దేవుడు చెప్తాడు. మన జీవితం అంతా ఆయన రాస్తాడు, ఆయన నియమిస్తాడు, ఆయన నిర్ణయిస్తాడు. దాని ప్రకారమే మన జీవితాలు నడుస్తాయి. ఆయన చిత్తానుసారంగా ఉన్నప్పుడు ఆయన ప్రణాళిక నెరవేరుస్తాడు. లేదంటే అంతా డిస్టర్బ్ అయిపోతుంది, జీవితం అల్లకల్లోలం అయిపోతుంది, గందరగోళం అయిపోతుంది. యిర్మీయా గ్రంథంలో అంటాడు, నేను నిన్ను క్రమమైన మార్గంలో నడిపిస్తుండగా నీవు దారి తప్పి నాశనము చేసుకుంటివి. దేవుని స్తోత్రం. వీడికి ఏదో వంకర బుద్ధి వస్తుంది వీడికి, లేదా ఆ అమ్మాయికి అబ్బాయికి చదువుక చదువుకుంటూ చక్కగా ఏదో చేసుకుంటూ ఉంటారు, ఒక వంకర బుద్ధి పుడుతుంది. ఈ వంకర బ్రతుకును మార్చేస్తుంది, జీవితాలు దెబ్బతింటాయి, బ్రతుకులు పోతాయి. వంకర బుద్ధి ఉండకూడదు, నిదానంగా ఉండాలి, బలంగా సాగాలి. అప్పుడు ప్రవచనం నెరవేరుతుంది, అప్పుడు దేవుడి చిత్తం మన ఎడల నెరవేరుతుంది. దేవుడు అంటాడు, నేను నిన్ను, నీ పిల్లలను, వారి పిల్లలను, వారి పిల్లలను ఆశీర్వదిస్తాను. దేవుని స్తోత్రం. చూసారు, మన పిల్లలు, ఆడపిల్లలు, ఆడపిల్లలు, ఆడపిల్లలు చక్కగా వెళ్తారు. కానీ ఎక్కడో ఒక వంకర పుడుతుంది వీళ్ళకి, ఏదో ఒక వంకర బుద్ధి వస్తుంది, నాశనం అయిపోతుంది. కుటుంబాలు నాశనం అయిపోతాయి, జీవితం నాశనం అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే సడన్గా ఏదో ఆలోచన, డబ్బు సంపాదించేద్దాం, ఈ మొగుడు బాగోలేదు, ఇంకో ఇంకొక దా ఇంకో దాని మొగుడు చేసుకుందాం, దీని మొగుడిని వదిలేసింది, ఇంకొక ఆవిడ మొగుడిని పట్టుకుంది, ఈవిడొచ్చి అల్లెలు అంటది ఇక్కడ. ఏంటా పనులు? నువ్వు వంకరగా వెళ్ళావంటే నీ జీవితం నాశనం అయిపోతుంది. వంకరొద్దు, తప్పుడు పనులు వద్దు, పరిశుద్ధంగా జీవించాలి. ఒక ఆవిడకి నెలకి పదివేలు వస్తుంది, హాయిగా ఉంది. వంకర బుద్ధి పుట్టింది. వంకర బుద్ధి పుట్టి సడన్గా నాకు పది లక్షలు వస్తే ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరినైనా బద్దలు కొట్టాలి, బ్యాంకు నుంచి దోసుకురావాలి, లేకపోతే ఎవరినైనా మోసం చేయాలి. వంకర బుద్ధి పుట్టింది కదా. చక్కగా వెళుతుండగా ఒకడు మోటార్ సైకిల్ మీద వెళ్తూ ఉంటాడు. ఆ పక్క నుంచి ఒకడు స్పీడ్గా వెళ్తాడు. వీడికి వంకర బుద్ధి పుట్టింది. ఆడు స్పీడ్గా వెళ్ళినప్పుడు నేను ఎందుకు వెళ్ళకూడదు, రయ్యమంటాడు, పడతాడు. వంకర. కాబట్టి ఈ వంకర బుద్ధి పుట్టినప్పుడు మన దారి మారిపోద్ది కనుక దేవుడు ప్లానింగ్ అంతా చెడిపోతుంది. దేవుని స్తోత్రం. ఆయన ఏమనుకున్నాడో అది నాశనం అయిపోతుంది. అర్థమవుతుంది మీకు? చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు. ఇప్పటికే చాలా నాశనం అయిపోయింది. ఇక నుంచైనా బాగుపడకపోతే ఇంకా మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. గుర్తుపెట్టుకోండి. బెత్లెహేము ఎఫ్రాతా. బెత్లెహేం అంటే రొట్టెల పండుగ, రొట్టెల గ్రామం. ఆ బెత్లెహేములో దేవుడు బెత్లెహేమును ఎన్నుకున్నాడు. యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను. చూడండి, దేవుడు ప్రణాళిక అంతా కూడా చిన్న చిన్న వాళ్ళని ఎన్నుకుంటాడు. చిన్న చిన్న వాళ్ళని ఎన్నుకుంటాడు. నేను చాలా నా జీవితంలో ఎన్నో కార్యాలు చిన్నవాళ్ళ ద్వారా పొందాను. పెద్ద పెద్ద ఆఫీసులకు వెళ్ళేవాడిని నేను. ఆఫీసులకు వెళ్తే ఆ ఆఫీసర్ గారి దగ్గర ఉండే ప్యూన్ ఉండేవాడు. సార్ సార్ అంటే నా వెనకాల పడేవాడు.
ఆశ్చర్యం ఏంటంటే ఆ చిన్న ప్యూను ద్వారా లేదా చిన్న డ్రైవర్ ద్వారా చిన్న చిన్న పనులు చేసేవారి ద్వారా గొప్ప పనులు సాధించాను నేను. దేవుని స్తోత్రం. చిన్నవారే. అలాగే దేవుడు ఈ చిన్నవారిని, తృణీకరింపబడిన వారిని, లెక్కలేని వారిని, అసలు ఎన్నిక లేని వారిని, మరి మన దృష్టి ఎక్కడుంటుంది? పైన, చాలా పైన, చాలా పైన, చాలా పైన. అక్కడి నుంచి కిందకు తోసేస్తాడు సాతాను. మన దృష్టి ఎప్పుడు పై వాటి మీద ఉంటుంది. ఇది మంచిది కాదు. దేవుడు ఎప్పుడు చిన్నవారిని ఆశీర్వదిస్తాడు. అలాగే బైబిల్ ఇంకో మాట, నువ్వు చాలా తక్కువలో నమ్మకంగా ఉంటే, ఉదాహరణకి నేను ఒక అతనికి, అబ్బాయి నాకు నాలుగు బిళ్ళలు పట్టురా అని చెప్పి ఫోన్లు మాట్లాడకండి, సైలెంట్ పెట్టేసుకోండి. ఆవిడ ఫోన్లు అందించి పనిలోనే ఉంది ఇందాక నుంచి. ఈ నాలుగు బిళ్ళలు పట్టురా అబ్బాయి అన్నాను. సరే పది రూపాయల కాగితం ఇచ్చాను. ఒక అరగంట సేపు ఫోన్ మాట్లాడినంత మాత్రాన కొంపలేం మునిగిపోవు. ఈ ఈ పది రూపాయల కాగితం ఇచ్చి నాలుగు బిళ్ళలు పట్టురా అన్నాను. నాలుగు బిళ్ళలు ఆరు రూపాయలు. వింటున్నారా? ఆ నాలుగు రూపాయలు తెచ్చి తిరిగి నాకు ఇవ్వాలి. ఇవ్వాలా వద్దా? గట్టిగా చెప్పండి. ఇవ్వడు, ఇవ్వడు. అంచేత పది రూపాయలతోటి ఆడి బతుకు అయిపోయింది. ఇంకా యాభై ఇవ్వను, వంద ఇవ్వను, వేలు అసలు సమస్య లేదు. దేవుని స్తోత్రం. నేను కాదు, దేవుడు. కొంచెములో నమ్మకముగా ఉంటే అనేకమైన వాటిపైన నియమిస్తాను. హల్లెలూయా. నువ్వు చిన్న విషయంలో నమ్మకంగా లేనప్పుడు పెద్దది నీకు రాదు. పెద్దది రాదు. ఎవరి దగ్గర నుంచి రాదు? దేవుడి దగ్గర నుంచి రాదు. అతన్ని నమ్మకు అంటాడు దేవుడు, ఇంకా నమ్మం. చేత దేవుడు ఆలోచన గ్రహించలేకపోతున్నాం. అలాగే చిన్న విషయంలో మనం నమ్మకంగా ఉంటే ఏ స్థాయికన్నా దేవుడు తీసుకెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఈరోజు బెత్లెహేం అనే గ్రామాన్ని ప్రపంచ స్థాయికి పట్టుకెళ్ళాడు దేవుడు. దేవుని స్తోత్రం. అసలు ప్రపంచంలో బెత్లెహేం అనేది ఎవరికి తెలియదు. ఎంత గొప్పగా చేశాడు చూసారా? చూసారండి, బెత్లెహేము అనే చిన్న గ్రామాన్ని దేవుడు ఎన్నుకొని ఈరోజు ప్రపంచంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా బెత్లెహేం అని మాట్లాడతాడు. హల్లెలూయా. చూసారా? అంటే దేవుడు చిన్నవారిని గొప్పవారిగా మలుస్తాడు. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను, నువ్వు చాలా చిన్న గ్రామానివి అయినను నా కొరకు, చెప్పండి, నా కొరకు, గట్టిగా చూసారా, దేవుడు కొరకు, దేవుని కొరకు అంటే నా కొరకు. మీరు ఇక్కడ ఏం చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి. నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు. ఎప్పుడు కూడా మర్చిపోవద్దు ఈ మాట, నా కొరకు. ఇప్పుడు మన అందరినీ ఎవరి కొరకు ఏర్పాటు చేసుకున్నాడు చెప్పాలి. మనం ఎవరి కొరకు జీవించాలి? ఆయన కొరకు. నువ్వెవరి బిడ్డవి? ఎవరు ఏర్పాటు చేసుకున్నావు? కాబట్టి నా కొరకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. దేవుని స్తోత్రం. నా కొరకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. చెప్పండి అందరూ. అందుచేత ఆయన నామానికి అవమానం తేకూడదు. ఇప్పుడు నేను ఎవరి కొరకు ఏర్పాటు అయ్యాను? నువ్వు మరి మీ ఇంట్లో వాళ్ళ కొరకు ఏర్పాటు అయ్యారా మీరు? దేవుడు కొరకు ఏర్పాటు చేసుకున్నాడు మిమ్మల్ని. కాబట్టి నా కొరకు ఇశ్రాయేలులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. హల్లెలూయా. చూసారా, మరియతోటి అంటున్నాడు గబ్రియేలు, దేవుని కుమారుడు నీలో నుంచి వస్తున్నాడు. హల్లెలూయా. అంటే మరియని ఎవరు ఏర్పాటు చేసుకున్నారు చూసారా? అంటే ఇప్పుడు ఇదంతా ఏర్పాటు ఎవరిది? గట్టిగా చెప్పాలి. కాబట్టి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు గనక ఈ విషయాన్ని నేను బ్రతుకుండగా మర్చిపోకూడదు. మనల్ని ఎవరు ఏర్పాటు చేసుకున్నారు? మర్చిపోకండి, మర్చిపోకండి. జీవించుచున్నది నేను కా జీవించు క్రీస్తు
జీవించు క్రీస్తేసే, మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే.
నా పౌలు అంటాడు, నేను జీవించేది నా కొరకు కాదు, ఎవరి కొరకు? మీరు అందరూ ఒక నిర్ణయానికి వచ్చారనుకోండి, నేను జీవించేది నా కొరకు కాదు దేవుడి కొరకు అని నిర్ణయానికి వస్తే అచ్చు మీ జీవితాలు బెత్లెహేములాగా మరి ఇలాగా ఆశీర్వదింపబడతాయి. హల్లెలూయా. అర్థమైందా మీకు? అర్థమైందా? నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండెను. దేవుడట మొదటి నుంచి ప్రత్యక్షం అవుతూనే ఉన్నాడు, కానీ గ్రహించలేదు. దేవుణ్ణి గ్రహించలేదు. దేవుణ్ణి ఎవరు గ్రహించలేదు కనుక యేసుక్రీస్తుగా రావాల్సి వచ్చింది. ఇప్పటికీ కూడా దేవుణ్ణి చాలామంది గ్రహించలేదు. దేవుణ్ణి గ్రహించటం అంటే అర్థం ఏంటో తెలుసా మీకు? దేవుణ్ణి గ్రహించటం అంటే అర్థం ఏంటంటే, మొట్టమొదటిది ఒక్క మాట చెప్తాను. ఆత్మ విషయమై దీనులైన వారు పరలోక రాజ్యము. దేవుణ్ణి గ్రహించేవారు గుర్తుపెట్టుకోండి. మీకు చిన్న చిన్న మాటలతోటి క్లుప్తంగా వివరిస్తాను. మన తలలో ఒక వెంట్రుక ఊడిపోయింది అనుకోండి, ఒకే వెంట్రుక తలలో తిరిగి పెట్టగలిగిన వారు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? తలలో వెంట్రుక ఉన్నారా? చూసారా? ఒక వెంట్రుక కూడా నువ్వు తిరిగి అతకలేవు. అంటే ఈ శరీరం ఎవరు చేశారు? ఆత్మ, మనస్సు, హృదయం. మరి దేవుడు చేసిన దాన్ని అడుగుతున్నాను, బాగు చేయటం నీకు చేత కాదు. చేతనవునా? చేత కాదు. మరి నేను బల్ల గుద్ది అడుగుతున్నాను, పాడు చేసే హక్కు ఎవరిచ్చారు మీకు? ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి, పాడు చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? ఒక తాగుబోతుని ప్రశ్నిస్తున్నాను. తాగి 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 నీ శరీరాన్ని పాడు చేసుకునే హక్కు నీకు ఎవరిచ్చారు? వ్యభిచారం చేసి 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 నీ శరీరాన్ని పాడు చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? మనుషులను కొట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? మనుషులను చంపే హక్కు నీకు ఎవరిచ్చారు? మనుషుల దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొట్టే హక్కు నీకు ఎవరిచ్చారు? మనుషులను వంచించే హక్కు నీకు ఎవరిచ్చారు? మనుషులను విమర్శించే హక్కు నీకు ఎవరిచ్చారు? మనుషులను పాడు చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? ఇదంతా గొరిగించుకునే హక్కు నీకు ఎవరిచ్చారు? ఎందుకు అలా గొరిగించుకుంటారు? ఎవరిచ్చారు మీకు?
ఎస్, మీరు ఏది చేయాలన్నా మిమ్మల్ని చేసిన దేవుణ్ణి అడిగి చేయాలి. దేవుని స్తోత్రం. మీకు ఎవరు హక్కు ఇవ్వలేదు, మీ మీద మీకు హక్కు లేదు. ఒకవేళ మీ మీద మీకు హక్కు ఉంటే ఎంతకాలం బ్రతుకుతానని ప్రపంచంలో ఎవరినైనా చెప్పమనంటే ఛాలెంజ్ చేసి, ఒక ప్రధానమంత్రిని కానీ రాష్ట్రపతిని కానీ నేను ఇన్ని సంవత్సరాలు ఉంటాను, ఇన్ని నెలలు ఉంటాను, ఇన్ని రోజులు ఉంటానని చెప్పమనండి చూద్దాం. నీ ప్రాణం మీద, నీ శరీరం మీద, కనీసం నీకున్న చిన్న ఎంట్రుక మీద నీకు హక్కు లేదు కదా, ఎందుకు ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నావు నువ్వు? కాబట్టి దేవుడట ప్రత్యక్షమై ఇలా జీవించాయా, ఇలా మాట్లాడయ్యా, ఇలా బ్రతుకయ్యా, వ్యభిచరించకయ్యా, తక్కయ్యా, తప్పు చేయకయ్యా అని చెప్తూనే వచ్చాడంట. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షం అవుతూనే వచ్చాడు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవ్వరూ దేవుడి మాట వినడం లేదు. దేవుని స్తోత్రం. ఎవరు వినటం లేదు. పాస్టర్లు కూడా వినరు, విశ్వాసులు వినరు, వినరు. వింటే యేసుక్రీస్తు రూపం మనలో ఏర్పడుతుంది. హల్లెలూయా. ఆయన మాట వింటే ఆయన రూపం మనలో ఏర్పడుతుంది. మనకు ఒక ఘనత వస్తుంది, మనకు ఒక విలువ వస్తుంది, మన మాటకు ఒక విలువ వస్తుంది, మన జీవితానికి ఒక విలువ వస్తుంది. ఎవరి మాట వింటే? చూసారా? అంటే మన మీద మనకు హక్కు ఉందంటారా? నీవు నీ సొత్తు కాదు, దేవుని సొత్తు. ఏమిటి కొనుక్కున్నాడు ఆయన? విలకట్టలేని విలువైన రక్తముతో కొనుక్కున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మకు నువ్వు దేవాలయముగా ఉండాలి. హల్లెలూయా. ప్రతి మనిషి ఎలా ఉండాలి? గట్టిగా చెప్పండి, దేవాలయముగా ఉండాలి. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మలచిన,
నీ దేవుడు మలచిన మందిరము, దేహము దేవుని ఆలయము.
నీ దేహము దేవుని ఆలయం.